రైట్, ఇక Prabhakar Chowdary ఏమన్నారో కూడా మీకు చూపిస్తున్నాం. పొత్తులపై ఫైనల్ నిర్ణయం చంద్రబాబుదే అంటున్నారు. అనంతపురంపై టీడీపీ ఇంకా నిర్ణయం తీసుకోలేదంటున్నారు. నాకు టికెట్ రాదని ఎగతాళి చేసే వారికి త్వరలోనే సమాధానం ఇస్తా అంటున్నారు Prabhakar Chowdary. త్వరలో చంద్రబాబును కలిసి ఇక్కడ పరిస్థితులు వివరిస్తా, అనంతపురానికి పవన్ వస్తే ఆయన్ని గెలిపించేందుకు పని చేస్తా, ఇప్పటికీ నేను ఆ మాటకి కట్టుబడి ఉన్నా అని అంటున్నారు Prabhakar Chowdary.
ఇంక జనసేనకి పొత్తు పోతుంది అనేటువంటి భావన, దానికి సమాధానం పొత్తులలో భాగంగా ఎవరెవరికి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటారు. మా అధినేత ఇంకా నిర్ణయం తీసుకోలేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాతో మాట్లాడినప్పుడు కూడా మాట్లాడదాం చేద్దామని అన్నాడు. ఆయన ఢిల్లీ నుంచి వచ్చాడు. తర్వాత నేను ఆయనతో మా రేపు లోకేష్ బాబు గారి సమావేశం తర్వాత చంద్రబాబు నాయుడు గారి నుంచి పిలుపు వస్తే నేను పోయి ఉన్న వాస్తవ విషయాన్ని ఆయనకు వివరించి రావడం జరుగుతుంది. తర్వాత నిర్ణయం ఏంటి అనేటువంటిది అధినేత తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ పొత్తు కలయిక ఏర్పడుతూ ఉంది కదా, ఒకవేళ ఆయన అనంతపురానికి వస్తే అని మీరు ప్రశ్నిస్తే ఆయన అనంతపురానికి ఆయనే వస్తానంటే మేము భుజాన్ని వేసుకొని పని చేస్తామని చెప్పి చెప్పాం. ఈరోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాం.